హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరికీ wish you happy new year. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఆయు ఆరోగ్యాలతో అలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను గార్డెన్కి వచ్చేసాను. గార్డెన్ చూసారా ఎంత పిచ్చిగా ఉందో, అసలు మొత్తం మొక్కలన్నీ పిచ్చి పిచ్చిగా పెరిగిపోయాయండి. చూడ్డానికి ఇలా కనిపిస్తుంది కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం ఒక దాంట్లో ఉండాల్సిన మొక్క ఇంకో దాంట్లోకి పాకిపోయిందనమాట. అలా అన్నీ అయిపోయాయి. సో కొన్ని పురుగు వచ్చేసాయి కూడా అండి. సో ఇంకా అవన్నీ క్లీన్ చేద్దామని న్యూ ఇయర్ resolutions అనమాట. మా వారు నేను కలిసి ఈ పని చేయాలని పెట్టుకున్నాము. సో ఎట్లాగైతేనేమి ఒకరోజు అయితే డిసైడ్ అయిపోయాము. ఇలాగ న్యూ ఇయర్కి ముందే గార్డెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నామండి. మొత్తం మొక్కలన్నీ కూడా ప్రూన్ చేసేసాము, వేస్ట్ మొక్కలన్నీ తీసేసాము. అలాగా ప్రతి కొన్ని అయితే రీపాటింగ్ కూడా చేసేసాము చాలా వరకు. ఇలాగ అన్నీ చేసుకునేసరికి మాకు 2.5 to 3 hours పట్టిందండి పైన. ఇంకా మా వారు డిసెంబర్ ఎండింగ్లో 2-3 లీవ్లు అయితే పెట్టారు. సో ఇంకా అందుకనేసి ఈ పని అయితే పెట్టుకున్నాము. ఇలాగా అంతా క్లీన్ చేసేసుకున్నాక ఇంకా వాచ్మెన్తో పైన అంతా క్లీన్ చేపించేసామండి. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. ఇలా మొక్కలంతా చూస్తూ ఉంటే ఎందులో ఉండాల్సినవి అందులో ఉన్నాయి. అలాగే కొన్ని రీపాటింగ్ చేసాము, నీట్గా అన్నీ అరేంజ్ చేసుకున్నాం కదా. ఇంకా ఏం లేదు, జస్ట్ మనము పోషకాలన్నీ అందిస్తూ ఉంటే సరిపోద్ది. తొందరగానే గ్రోత్ అనేది ఉంటుంది, ఫాస్ట్గా పెరుగుతాయి కూడా. అలోవెరా అయితే చాలా ఎక్కువ అయిపోయాయండి అన్నిట్లో కూడా, అందుకనేసి చాలా వరకు తీసేసాను. ఇంకా ఎక్కువ ఎక్సెస్గా ఉంటే వాడం కదా, అందుకనేసి తీసేసాను. ఇలాగ మొక్కలైతే కొంతవరకే నాకు అవసరమైనవి మాత్రమే అలా నీట్గా పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి నేను గులాబీలు తెచ్చుకున్నాను. 2-3 గులాబీలు 5 సంవత్సరాల కిందట తెచ్చుకున్నానండి. ఆ మొక్కలు ఇంకా అయిపోయాయి, వాటి ఏజ్ అనేది. సో పువ్వులు అనేవి రావట్లేదు, అందుకనేసి అవి కంప్లీట్గా తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెడదామని 3-4 గులాబీలు తెచ్చాను. ఇలాగా రెడ్ కలర్ది, అలాగే పింక్ కలరు, ఇలాగా ఆరెంజ్ గులాబీలు తెచ్చాను, చామంతులు తెచ్చాను, ఒక మందారం కూడా తెచ్చాను. ప్రస్తుతానికైతే ఇవి తెచ్చానండి. యాక్చువల్గా నేను మల్లె మొక్కలు కూడా తెచ్చుకోవాలనుకున్నాను, బట్ కుదరలేదనమాట, అక్కడ లేవన్నారు. సో అందుకనేసి వచ్చేసాను. కొంచెం బిజీగా ఉన్నానండి డిసెంబర్ ఎండింగ్ కూడా. తిరుమలకి వెళ్ళొచ్చానని చెప్పాను కదా, ఇంకా ఆ వీడియోస్ కూడా ఉన్నాయి పెండింగ్లో. పార్ట్ 2, పార్ట్ 3, అంటే day 2, day 3 videos, ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏంటి, ఎంత బడ్జెట్ అయింది, అవన్నీ కూడా.
వీడియోస్ ద్వారా నెమ్మదిగా మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తానండి, తప్పకుండా చూడండి. తిరుపతికి వెళ్ళినప్పుడు ఏ టెంపుల్స్ చూడొచ్చు, తర్వాత తిరుమల దర్శనం ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా డీటెయిల్గా నేనైతే చెప్తాను. ఇప్పుడైతే న్యూ ఇయర్కి వచ్చేద్దాం. న్యూ ఇయర్ రెజల్యూషన్ అయితే ఫస్ట్ గార్డెన్లో ఉన్నవన్నీ కూడా నీట్గా సార్ట్అవుట్ చేసుకోవాలి, కొత్త మొక్కలు వేసుకోవాలి అని అనుకున్నానండి. ఆ పని అయితే సక్సెస్ఫుల్గా చేసుకున్నాను. మా వారు కూడా నాకు హెల్ప్ చేశారు. సో ఇలాగ మందార మొక్కలు, చామంతి మొక్కలు అన్నీ కూడా నాటాము. ఇంకా స్టిల్ కుండీల్లో ఒక 5-6 కుండీలు ఖాళీగా ఉండిపోయాయండి. నేను విత్తనాలు వేద్దాం అనుకున్నాను, నా దగ్గర విత్తనాలు ఉన్నాయి, అవి వేస్తాను నెమ్మదిగా. ఫస్ట్ అయితే గార్డెనింగ్ పని అయిపోయింది. ఆ తర్వాత గంగరెద్దుని తీసుకొని ఒక ఆయన వచ్చాడండి. చూసారా, అక్కడ గూగుల్ పే చేయడానికి, ఫోన్పే చేయడానికి అలా దానికైతే ఒకటి తగిలిచ్చారు. నాకైతే భలే వింతగా అనిపించింది. ఎలా అయిపోయింది చూడండి ఇప్పుడు మన జనరేషన్ కదా. ఇంకా మా బాబు అరటిపండు కొంచెం బియ్యము పంపించానండి. డబ్బులు కొంచెం 10 రూపాయలు అలా పంపించాను. తనైతే ఇచ్చేసి వీడియో తీయమని చెప్పాను. ఆ తర్వాత ఇంకా న్యూ ఇయర్ రెజల్యూషన్స్లో కొన్ని క్లీనింగ్ వర్క్స్ కూడా ఉన్నాయన్నమాట, పెండింగ్లో ఉన్నాయి. సో ఫస్ట్ అయితే బుద్ధుడిని బయట నుంచి తీసుకొని వచ్చానన్నమాట. ఇలా వాష్ చేసేస్తూ ఉన్నానండి. యాక్చువల్గా అయితే ఫ్రంట్ సైడ్ అంతా కూడా ఎండ వల్ల మొత్తం కలర్ అంతా కూడా పోయిందండి. బ్యాక్ సైడ్ ఒక్కటే ఉంది. దీనికి కూడా కలరింగ్ అనేది చేయాలి. యాక్చువల్గా ఎలాంటి కలర్స్ వేయాలి ఏంటి అనేది కంప్లీట్ ఐడియా అయితే నాకు అస్సలు లేదు. సో దానికోసమే వెయిట్ చేస్తూ ఉన్నానండి. చూడాలి దీనికి ఎప్పుడు టైం వస్తుందో. చూస్తూ ఉన్నారు కదా, బ్యాక్ సైడ్ అయితే మంచి కలర్ ఉంది, ఫ్రంట్ అంతా కూడా పోయింది. వాటర్లో కూడా వాష్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ అయితే మామూలుగా దుమ్ము లేదండి, అసలు చాలా చాలా డస్ట్ పేరుకుపోయింది. సో అందుకనేసి ఇలా వాష్ చేసి కొంచెం డ్రై చేద్దాము అని ఇలా డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టాను. న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఒక పేపర్ మొత్తం రాసుకున్నా కూడా సరిపోవన్నమాట. అన్నీ చేంజెస్ చేసుకోవాలి నా లైఫ్ స్టైల్లో అయితే. ఇప్పుడైతే అది స్టార్ట్ చేసేసానండి ఆల్రెడీ. జనవరి 1 నుంచే ఏమేం మార్పులు చేసుకోవాలి నా లైఫ్ స్టైల్లో అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారా మా ఇంటి ముందు ముగ్గు ఎంత అందంగా ఉందో కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా వారితో బయటకు వెళ్తూ ఉంటే చందానగర్ అటువైపు ఈ కలర్స్ తెప్పించానండి. చాలా బాగున్నాయి, చాలా బ్రైట్ కలర్స్ కూడా తెచ్చారు మా వారు. ఎంత బాగుందో కదా ముగ్గు, చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ తర్వాత ఇంకా మార్నింగే కొంచెం రేడియో పెట్టుకొని విందాము అని రెజల్యూషన్లో ఇది కూడా ఉందన్నమాట.
నీకోసమే మేమందరం, నీ రాకకే ఈ సంబరం, మంచి తెస్తావని.
ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఓట్స్ చేశానండి. యాక్చువల్గా ప్లాన్ చేసుకోలేదు నేను, అందుకనేసి ఓట్స్ చేసేసాను. అందులో కొంచెం వెజిటబుల్స్ వేసుకుందామని క్యారెట్ వేసాను, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి వేసాను, కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను అనమాట, జీలకర్ర వేసాను. ఇలా సింపుల్గా చేసుకొని మా వారు నేను బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకున్నామండి. మా బాబుకైతే కొంచెం మ్యాగీ చేసి ఇచ్చాను. ఇంకా ఆ తర్వాత చెప్తూ ఉన్నాను కదా <laughs> రెజల్యూషన్స్ అని. సో కొన్ని చేంజెస్ నా లైఫ్ స్టైల్లో చేసుకోవాలనుకున్నవి ఒక పేపర్లో రాసుకొని స్టిక్ చేసుకున్నాను అనమాట. నా బెడ్రూమ్లో ఇక్కడ మిర్రర్ దగ్గర ఇలా స్టిక్ చేసుకుంటే డైలీ చూసుకోవచ్చు కదా బ్రషింగ్ వేసుకున్న తర్వాత అని, ఇలా మర్చిపోకుండా ఉండడం కోసం ఇలా రాసి పెట్టుకున్నానండి అంతవరకే. కిచెన్లో అయితే యాక్చువల్గా ఫ్రిడ్జ్ దగ్గర నేను రోజు నెక్స్ట్ డేకి ఏం చేయాలి, లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ, ఆ తర్వాత ఫ్రిడ్జ్లో ఏం వెజిటబుల్స్ ఉన్నాయి అనేది రాసుకున్నానండి. ఎందుకంటే ఈ ఇయర్లో నేను ఫుడ్ వేస్ట్ చేయకూడదు అని స్ట్రిక్ట్గా అనుకున్నాను అనమాట. అది ఖచ్చితంగా చేయాలనుకుంటూ ఉన్నాను. మీతో కమింగ్ వీడియోస్లో నేను ఎక్సర్సైజెస్ గురించి, అలాగే ప్రాణాయామం గురించి, మెడిటేషన్ గురించి, ఇంకా బోలెడన్ని విషయాల గురించి, డైట్ గురించి, వీటన్నిటి గురించి షేర్ చేసుకుంటానండి నెమ్మదిగా. ఇప్పుడైతే నేను జనవరి 1 రోజు పొటాటో ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇదైతే మా బాబుకు చాలా చాలా ఇష్టము. తనకి ఇష్టమైనవి చేయాలి అని ఈరోజు డిసైడ్ అయ్యాను. అందుకనేసి తనని కొంచెం హ్యాపీ చేద్దాము అనేసి ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు ఫ్రాంక్గా చెప్పాలంటే బయట ఫుడ్ అనేది అస్సలు నచ్చదండి. ఎంత పెద్ద రెస్టారెంట్ అయినా సరే నాకు అంత ఈజీగా ఆ టేస్ట్ అనేది నచ్చదనమాట. ఇంట్లో చేసేవే నచ్చుతాయి. సో అందుకనేసి నేను ఇంట్లో ఫుడ్డే ప్రిఫర్ చేస్తూ ఉంటాను ఎస్పెషల్లీ. అలాగే హెల్త్ కాన్షియస్ కూడా ఎక్కువ అనమాట. ఇంకా మా పేరెంట్స్ నుంచి వచ్చింది అది, ఆటోమేటిక్గా నేను కావాలని తెచ్చుకుంది కాదనమాట. సో అది నాకు అడ్వాంటేజ్ అనే అనిపిస్తూ ఉంటుంది. జస్ట్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇలాగా పులిహోర చేద్దామని పులిహోర మిక్స్ కూడా ఇలాగా పులిహోర పులుసు కూడా తయారు చేస్తూ ఉన్నాను. ఎంతైనా అండి ఇంట్లో చేసుకొని వంటల్లో ఉన్న కమ్మదనము అది బయట ఎంత కాస్ట్లీ రెస్టారెంట్స్లో తెచ్చుకున్నా కూడా ఉండదు. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు పొటాటోస్ కొత్తగా వస్తూ ఉన్నాయండి. సో బాగుంటున్నాయి అన్నమాట. వీటితో మనము అంటే పొట్టు ఉండే పొటాటోస్ ఉంటాయి కదా, వాటితో మనము ఏవి చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా మనం చిప్స్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్, చిప్స్ అవన్నీ కూడా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంతకుముందు ఎప్పుడైనా పొటాటోస్ కొంచెం మెత్తగా వచ్చాయి, చిప్స్ సరిగా రాలేదు అనుకుంటే ఇప్పుడు వచ్చే పొటాటోస్తో చేయండి, చాలా బాగా కుదురుతుంది. పిల్లలకి ఒక చిన్న బాక్స్ చేసి పెట్టా కూడా వారానికి సరిపడా చేసి పెట్టామనుకోండి, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఎంత తిన్నా మనకి టెన్షన్ ఉండదు కదా, మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది. మన చేత్తో పిల్లలకి వండి పెడితే అందులో ఉన్న సాటిస్ఫాక్షనే వేరు.
ఆ తర్వాత ఇప్పుడు నేను రసం చేస్తూ ఉన్నానండి. రసం కోసం కూడా పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా రైస్ ఆల్రెడీ చేసేసాను అనమాట. మార్నింగ్ 9 o'clockకే పెట్టేశాను. రైస్ రెడీ అయిపోయింది. సో ఇంకా పులిహోర పులుసులోకి రైస్ కలిపేయడమే. నెమ్మదిగా చేశానండి ఈరోజు వంటలు అయితే కొంచెం తీరిగ్గా చేసుకున్నాను. అన్ని ఊర్లు తిరిగి వచ్చాం కదా, సో కొంచెం టైర్డ్గా ఉందన్నమాట. ఇంకా దాని నుంచి బయటపడలేదండి పూర్తిగా. సో అందుకనేసి ఏ పని చేయాలన్నా కొంచెం నెమ్మదిగా చేసుకుందాం అన్నట్టే అనిపిస్తూ ఉంది నాకు. అందుకే నెమ్మదిగా వంటలు అనేవి చేశానన్నమాట. మధ్యాహ్నం 12:30 అయిపోయిందండి. నేను ఇవన్నీ కూడా ప్రసాదాలు చేయడానికి టైం పట్టేసింది. నేనైతే ఈరోజు పొటాటో ఫ్రై చేశాను, అలాగే పులిహోర చేశాను, తర్వాత వడలు చేశాను, తర్వాత గులాబ్ జామ్ చేశాను, అలాగే రసం చేశానండి. ఇవి చేశాను ఈరోజు అయితే. మా ఇంట్లో ఫేవరెట్ అనమాట ఇవన్నీ కూడా, all time favourite recipes. So అందుకనేసి ఈరోజు అలా ప్లాన్ చేసుకున్నాను. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. నేను పులిహోర ఎలా చేయాలి అనేది కూడా ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడలేదనుకుంటే తప్పకుండా చూడండి. ఇందులో మనము నల్ల నువ్వులతో చేసిన పొడి వేసుకుంటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. ఉట్టి చింతపండు పులుసే కాకుండా అందులో కొంచెం నువ్వులు, నల్ల నువ్వులు కొంచెం వేయించుకొని పొడి చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది అద్దరిపోతుంది. పులిహోర అయితే అద్భుతంగా కుదిరిందనమాట. ఈరోజు చేసిన రెసిపీస్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో అండి. నాకు ఒక్కటి అనిపించింది, హడావిడిగా చేసినప్పుడు ఒక్కొక్కసారి మన మనసు ప్రశాంతంగా లేకుండా చేసామంటే ఏ పని కంప్లీట్ అవ్వదనమాట. అంటే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వదు. అదే నాకు అనిపించింది. ఈరోజు నేను నెమ్మదిగా చేసుకున్నా, ఏ టెన్షన్ లేకుండా చేసుకున్నాను, ప్రతిదీ కూడా బాగా కుదిరిందండి. ఇలాగే ఇంగ్రీడియంట్స్ ప్రతిసారి వేస్ట్ చేస్తాను, బట్ ఒక టైంలో చేయాలి అని పెట్టేసుకొని ఫాస్ట్గా చేసేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఒక్కోసారి సరిగ్గా టేస్ట్ కుదరదు. ఈరోజు అయితే నాకు నిజంగా చాలా బాగా కుదిరింది. ఇప్పుడైతే గులాబ్ జామ్ చూపిస్తూ ఉన్నాను కదండి, కొత్తది. నేను బాంబినోది ఎప్పుడు ట్రై చేయలేదు, ఎంటీఆర్దే ఎప్పుడు గులాబ్ జామ్ చేయడం అలవాటు, అదే ట్రై చేసేదాన్ని. ఈసారి అయితే నేను బాంబినో తెచ్చుకున్నాను. ఇది కూడా మంచి బ్రాండే కదండి, ఒకసారి ట్రై చేద్దామని తెచ్చాను. చాలా బాగా కుదిరిందనమాట, ఎంత బాగుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను వాల్యూ జోన్లో తెచ్చుకున్నాను అక్కడికి వెళ్ళినప్పుడు, అదే చేశానన్నమాట. ఇది కూడా బై వన్ గెట్ వన్నే. ఫస్ట్ అయితే పాలు మరీ చల్లగా అయిపోయాయండి, అందుకనేసి పాలు కొంచెం వేడి చేసుకున్నాను. వేడి చేసుకొని దీంట్లో యాడ్ చేసుకుంటూ మనము గులాబ్ జామ్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే అది కొంచెం సేపు గులాబ్ జామ్ పిండినంతా కూడా పాలతో చిన్నగా మిక్స్ చేసుకుంటూ అలా ముద్దలాగా చేసి పెట్టాను. అది ఒక 20 మినిట్స్ అలాగే ఉంచేసి రెస్ట్ మోడ్లో ఉంచాలండి. ఆ తర్వాత మనము గులాబ్ జామ్స్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఆ మధ్యలో నేను యాలకులు కూడా దంచి పెట్టుకున్నాను. తర్వాత షుగర్ సిరప్ వేసి ఇలాగా షుగర్ సిరప్ కూడా తయారు చేసుకున్నాను, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఆయిల్ వేడి చేసుకుంటూ ఉన్నాను. ఈ గులాబ్ జామ్ కోసము ఆయిల్ వేడి చేసుకునేట్టయితే మనము మీడియం టు సిమ్లోనే వేడి చేసుకోవాలండి. హైలో పెట్టి ఒకటేసారి ఆయిల్ బాగా వేడెక్కక వేసామనుకోండి, అవన్నీ కూడా అవుటర్ లేయర్ అంతా బ్లాక్ అయిపోతుంది, లోపల అలాగే పచ్చిగా గట్టిగా ఉంటుందన్నమాట. అలా చేసుకోకూడదు. మనం మీడియంలో కొంచెం ఒక మీడియం హీట్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా యాడ్ చేస్తే మనకు ఎక్కువసేపు రోస్ట్ అవుతాయి, లోపల వరకు కూడా బాగా వేగుతుందన్నమాట, పచ్చివాసన అనేది ఉండదు. జస్ట్ బిగినర్స్ కోసం చెప్తూ ఉన్నానండి ఇవన్నీ కూడా. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేసాము అంటే వంటలు అనేవి అద్భుతంగా వస్తాయి. నేను గులాబ్ జాము ఎలా తయారు చేయాలి అనేది కూడా ప్రీవియస్ వీడియోస్లో చూపించానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. మీరందరూ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరందరూ ఎలాంటి రెజల్యూషన్స్ పెట్టుకున్నారు ఏంటి అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి మీకు వీలైతే కనుక. ఇప్పుడైతే రసం కూడా ప్రిపేర్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా వడల కోసము నేను పెసరపప్పు కొంచెము అలాగే శనగపప్పు నానేసానండి. దాంట్లో కొంచెం స్వీట్ కార్న్ వేసాను, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం జీలకర్ర పొడి వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అద్భుతంగా ఉంటుంది ఈ వడలు, ఒకసారి ట్రై చేయండి అబ్బా. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, శనగపప్పు పెసరపప్పు స్వీట్ కార్న్ కాంబినేషన్లో వడలు చాలా చాలా బాగుంటాయి. ఇలా కరిగిపోతాయి అన్నమాట, వెన్నపూస కరిగిపోయినట్టు కరిగిపోతాయి, అంత బాగుంటాయి. మాకు వడల్లోకి ఎక్స్పెషల్ ఇలా పచ్చిమిర్చి వేయించుకోవడం చాలా వరకు అలవాటు అనమాట, చాలా ఇంట్రెస్ట్ కూడా. అందుకనేసి ఇలా వేయించి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత వడలు అయితే ఫస్ట్ స్వామికి పెడదాము అనేసి అప్పటికి మాత్రమే 5 వడలు అనేవి వేయించానండి. ఆ తర్వాత మళ్ళీ మేము తినేటప్పుడు కొంచెం వేడివేడిగా చేసుకుందామని ఆ తర్వాత మళ్ళీ చేశానన్నమాట. చూస్తూ ఉన్నారు కదా, క్రిస్పీగా వచ్చాయి, అలాగే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఆయిల్ అస్సలు పీల్చలేదండి, చాలా చాలా బాగున్నాయి. ఒకసారి తప్పకుండా నా రెసిపీస్ ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి, చాలా బాగుంటాయి కూడా. పిల్లలు ఇష్టపడతారండి, బాగుంటాయి. మా బాబుకైతే చాలా చాలా ఇష్టము, అందుకనే చెప్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఇంకా ఆ స్వామికి ప్రసాదం పెట్టేద్దాము అనేసి నేను తయారు చేసినవన్నీ కూడా ప్లేట్లో ఇలాగా పెట్టేస్తూ ఉన్నానన్నమాట. ఈ జనవరి 1 అయితే చాలా సంతోషంగా హాయిగా సెలబ్రేట్ చేసుకున్నాననే చెప్పాలండి. ఈ రోజంతా కూడా నాకు హాయిగా గడిచింది. అంతే కదండి, సెలబ్రేషన్ అంటే అదే కదా, మనం హాయిగా సంతోషంగా ఉన్నామా అదే పెద్ద సెలబ్రేషను. భగవంతునికి శతకోటి ధన్యవాదాలండి, ఇంత మంచి లైఫ్ని మనకి ఈ మాత్రం ఇచ్చినందుకు.
మనం ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. భగవంతునికి ప్రతిరోజు మనం ధన్యవాదాలు తెలుపుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత ఇంకా గులాబ్ జామ్ చూపిస్తూ ఉన్నాను కదా, ఎంత బాగా కుదిరిందో అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చేస్తూ ఉన్నప్పుడు ఎలా కుదురుతుందో, ఇది వేరేది కదా, బ్యాంబినోది కదా, ఎలా కుదురుతుందో మనకు తెలీదు అనుకుంటూ ఉన్నాను. చాలా చాలా బాగుంది. మా వారైతే చాలా బాగున్నాయి అని చెప్పారు. మా బాబు కూడా సూపర్గా ఉన్నాయమ్మా అని చెప్పాడు. ఇంక అంతకంటే ఏం కావాలి చెప్పండి. అదే కదా మనకి అన్నిటికంటే మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏది అంటే ఇంట్లో వాళ్ళు మనం చేసినవి ఏ పనైనా మెచ్చుకుంటే ఇంక అంతకంటే హ్యాపీనెస్ ఉండదు కదండి. ఆ తర్వాత ఇంకా గులాబ్ జాము అన్నీ పెట్టేసి స్వామికి పూజ చేసుకున్నాను. ఇంకా మేము కూడా 1:30కి అంతా భోంచేసామండి. భోంచేసేసి ఇంకా హ్యాపీగా అలా టీవీ చూసుకుంటూ టైం అయితే స్పెండ్ చేశాను. అంతేనండి ఈరోజు నా వీడియో. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.